నిన్న ముఖ్యమంత్రి Revanth reddy గారు ఢిల్లీకి వెళ్ళి ఏదో ఓ ప్రెస్ మీట్ పెట్టిండు. అన్నీ అబద్ధాలే. ఇంతకుముందు అన్న Gandra Venkataramana Reddy గారు మాట్లాడినట్టుగా కండువాలు కప్పినంత మాత్రాన చిట్చాట్లో కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ మారినట్టు అంటే ఒక రాజకీయ పార్టీ విధి విధానాలంటే ఇవాళ ముఖ్యమంత్రికి ఒక గౌరవం లేదని అర్థమైపోయింది. అంటే రాజ్యాంగాన్ని రక్షిస్తాం, రాజ్యాంగబద్ధంగా మేము పరిపాలిస్తామని చెప్పి ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారు తెలంగాణలో ఒక బైబిల్ అయితే ఎట్లయితే ఒక పాస్టర్ పట్టుకొని తిరుగుతారో అట్లా ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు తిరిగిరు. ఇవాళ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్న పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్న నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిన దానం నాగేందర్ గారికి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చినప్పుడే ఆ పార్టీ నాయకులకు సిగ్గుండాలి. ఒక పార్టీ ఎమ్మెల్యేగా రాజీనామా చేయకుండా నేను బీఫామ్ ఇస్తానే ఉద్దేశం ఇవాళ రాహుల్ గాంధీకి లేరు, ఇచ్చిన ఆయనకు లేదు, తీసుకున్న ఆయనకు లేదు. ఇవాళ వాళ్ళు ఇవాళ బట్టినే ఇవాళ కండోలు మార్చడం, నిన్న దేవుని గుళ్ళే కండోలు కప్పుకున్నట్టు ఇదేమన్నా? ఇవాళ తెలంగాణకు ఒక ట్రంప్ లాగా వ్యవహరిస్తుంది ఇవాళ ముఖ్యమంత్రి Revanth reddy గారు. ట్రంప్ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని అమెరికాలో ట్రంప్కు ఓటేస్తే ఇవాళ అమెరికా ఇవాళ అతలకుతలం అవుతుంది. అట్లనే ఇవాళ తెలంగాణలో కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు ఇవాళ Revanth reddy గారికి ఓటేసి ఒక ట్రంప్ లాంటి వ్యక్తి ఇవాళ ఓటేస్తామని చెప్పి ఇవాళ బాధపడతా ఉన్నారు. నీ నిర్ణయం వల్ల తెలంగాణలో ఇవాళ అభివృద్ధి ఇవాళ ఆగిపోయింది. ఇవాళ హైడ్రా తీసుకొచ్చినావు, హైడ్రా తీసుకొచ్చి బిల్డింగ్లు కూలగొడతా అంటే పారిశ్రామికవేత్తలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలంటే ఇవాళ భయపడి భయపడి ఇవాళ ఎవరు కూడా రావట్లేదు. ఇక్కడికి వచ్చిన కంపెనీలు అన్నీ వైండ్ అప్ చేసుకునే పరిస్థితి ఇవాళ తెలంగాణ ఇవాళ కనిపిస్తున్నది. మొత్తం మీ నిర్ణయాలని ట్రంప్, నువ్వు ట్రంప్ లాంటి విధానాలను అవలంబించుకుంటూ ఇవాళ మా నాయకుని ట్రంప్ అంటావా Revanth reddy గారు? కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ప్రజలు ప్రతిరోజు బాధపడుతున్నారు, ఎందుకు మేము Revanth reddy గారికి ఓటేసినామని చెప్పి. ఎన్నికల ముందు పార్టీ ఫిరాయింపులను మేము చేర్చుకుంటే రాళ్లతో కొట్టాను అని మాట్లాడిన Revanth reddy గారు ఇవాళ మిమ్మల్ని ఎన్ని రాళ్లతో కొట్టానో ఇవాళ Revanth reddy గారు చెప్పాలి. ఒక్క నిర్ణయమైనా కరెక్ట్ తీసుకుంటున్నావా? ఇవాళ 20 నెలలు అయింది. ఇవాళ గ్రూప్ 1 పరీక్ష లోపల చాలా తప్పులని చెప్పి రాష్ట్ర హైకోర్టే స్వయంగా చెప్పినప్పుడు కూడా చేసిన తప్పును సవరించుకునే అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవాళ మళ్ళీ డివిజన్ బెంచ్కి పోవడాన్ని ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వేలాది మంది వాళ్ళ విద్యార్థులు ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఇప్పటికైనా మారుతుందా అని. Revanth reddy గారు ఎన్నోసార్లు అన్నారు, మేమేం బేసేజాల ఓం, ఏమైనా తప్పు చేసుకుంటే సవరించుకుంటామని చెప్పి మాట్లాడిన Revanth reddy గారు ఇవాళ గ్రూప్ 1 అభ్యర్థుల పట్ల హైకోర్టు తీర్పు ప్రకారం ఎందుకు మీరు బేసేజాల పోతున్నారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, రివాల్యుయేషన్ అనేది చేయండి, చేసే పరిస్థితి లేకపోతే రీ ఎగ్జామ్ అన్న కండక్ట్ చేయమని హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పినప్పుడు కూడా ఇవాళ కావాలని చెప్పి ఇవాళ మళ్ళీ ఇవాళ డివిజన్ బెంచ్కి పోతున్నారు. ఇవాళ చాలామంది తెలంగాణ విద్యార్థులు అందరూ ఇవాళ చాలా ఆగ్రహంతో ఉన్నారు. దమ్ముంటే మీరు ఎన్నికలు పెట్టండి, మీరు మీ ట్రంప్